జై శ్రీరామ్. ఓం పోషణం భవ సింధోశ్చ జ్ఞాపనం సార సంపద పాదోదకం సమక్తస్మై శ్రీ గురువే నమః. మందాకిని పైకి లేచి, గురువుగారు, స్మృతి అనేటువంటి ఈ చిత్తవృత్తి చాలా ప్రమాదకరమైనది మీరు చెబుతూ ఉన్నారు. అంటే గతాన్ని ముందుకు తవ్వుకోకూడదు అని చెప్పారు. స్మృతి కూడా నిద్రా స్వరూపంలో ఎటువంటి ప్రమాదం కలగజేస్తుందో ఇంకొంచెం వివరంగా తెలియజేయండి అని అడిగింది. స్మృతికి కారణం మనం ముందే చెప్పుకున్నాం. స్మృతి అనేది గతంలో మనం చేసినటువంటి అనేక కర్మల, అనేక పనుల, అనుభవించిన విషయాలను కర్మ ప్రభావ రూపంలో మనలోకి ఆలోచనల రూపంలో ప్రవేశిస్తూ ఉంటాయి. ఇది 5 వృత్తులలో, అంటే పంచవృత్తులు అని చెప్పాం కదా, మన యొక్క పతంజలి మహర్షి గారు తెలియజేసింది చిత్తవృత్తులు. చిత్తవృత్తులు అంటే ప్రమాణ, విపర్య, వికల్ప, నిద్రా, స్మృతి. స్మృతికి మూల కారణం ప్రమాణ, విపర్య, వికల్ప, నిద్ర ప్రభావమే స్మృతి. మనం పగలంతా శ్రమపడి చాలా కష్టపడే వాళ్ళు ఉంటారు, అనేక విధాల పనులు చేసేవారు ఉంటారు. అందరూ కూడా ఏదో పని చేస్తూ జీవిస్తారు. పగలంతా కూడా వెలుగుంటుంది కాబట్టి వారు నిద్రకు ఉపక్రమిస్తారు. ఉపక్రమించినప్పుడు వెంటనే శ్రమజీవులకు నిద్ర వెంటనే వచ్చేస్తుంది. అంటే శరీరం అలసిపోతే కానీ విశ్రాంతి అనేది అంత సులభంగా దొరకదు. ఇది స్పష్టంగా గమనించాలి. అందుకే పూర్వీకులు ఎంత వయసైనా ఏదో ఒక పని చేసుకుంటూ జీవించారు. అందుకే వారు ఎక్కువ కాలం జీవిస్తూ ప్రశాంతమైన నిద్రను అనుభవిస్తూ వచ్చారు. అంటే వారు ఒక పనిని ఆశ్రయించుకొని ఏ వయసులో ఏ పని చేయాలో అది చేసుకుంటూ ఈ పాట లేక సోమరిపోతులు కాకుండా మరణ సమయం ఆసన్నమయ్యే వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. వారి కుల వృత్తు ఏదైనా కావచ్చు. కుల ధర్మాలు సనాతనమైంది. అంటే విభజన అనేది దేనికి జరిగింది? సమాజంలో, సంఘములో మనిషి సంఘజీవిగా జీవించాలి. సంఘటితంగా ఉన్నప్పుడే ఆ సంఘానికి, ఆ జీవన విధానానికి శక్తి వస్తుంది, శత్రువులను ఎదుర్కొనేటువంటి ధైర్యం వస్తుంది. ఎందుకంటే సమైక్యత, ఐక్యత ఉన్నప్పుడు మాత్రమే ఎవరు వారి వైపు చూడలేరు, భయపడతారు. ఒంటరిగా ఉంటే సులభంగా వారిని వంచన చేస్తారు, ఏమైనా నాశనం చేయడానికి ప్రయత్నిస్తారు కూడా. కోసం సమాజంలో పూర్వం అనేక వృత్తులు, అంటే మనకు అనేక అవసరమైనటువంటి గృహోపకరణాలు మొదలుకొని గృహం నిర్మాణం, ఆహారం వండుకోవడానికి, నిప్పు పుట్టించుకోవడానికి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. వీటిని అన్నిటినీ ఒకరే నిర్వర్తించుకోలేరు కదా, ఒకరే చేసుకోవడం వల్ల కష్టమవుతుంది. అందుకని ఈ శ్రమ విభజన అనే దాన్ని ఏర్పాటు చేసి ఈ శ్రమ విభజన ద్వారా వారు జీవిస్తూ వచ్చారు. ఆ శ్రమ విభజన రాను రాను ఏమైందంటే కాలగతిలో ఆభిజాత్యం అనేది కొంత మనుషుల్లో ప్రవేశించి ఉన్నతమైన పనులు చేసేవారు ఉన్నతులమని, కాస్త తక్కువ స్థాయిలో కర్మలు చేసేవారు కులహీనులని ఇలా ముద్ర వేయబడింది. కానీ అది వాస్తవానికి సనాతన ధర్మంలో ఉన్నటువంటి విషయం కాదు. సనాతన ధర్మం ఎప్పుడు కూడా మనుషులంతా ఒక్కటే. గాలి, వెలుతురు, శబ్దము, ఆహారము, భూమి, నీరు ఇవన్నీ అందరికీ సమానమే. అందరూ అదే తాగుతారు, అందరూ అదే గాలి పీల్చుకుంటారు. ఇలా భౌతిక ప్రపంచంలో ఉన్న పంచభౌతిక దేహానికి పంచభూతాలు అన్నీ సమానంగానే అందిస్తున్నాయి. కానీ ఈ కులమత తేడాలు ఎవరు ఏర్పరచుకున్నారు? మనుషులే ఏర్పరచుకున్నారు. మనకు మనమే ఏర్పరచుకున్నాం అజ్ఞానంతో. ఏర్పరచుకోవడం అంటే ఎందుకు? ఆ రోజుల్లో ఆ జ్ఞానం అది. ఆ జ్ఞానం ఏమిటి? అందరూ ఒకే రకమైన పని చేయలేరు కనుక వస్త్రాలు నేసేవారు వస్త్రాలు నేయాలి, కుండలు తయారు చేసేవారు కుండలు తయారు చేయాలి, కమ్మరి పని, పారిశుద్ధ్య పని, ఇలా అనేక రకాల పనులకు ఒక్కొక్కరికి ఒక్కొక్క శ్రమ విభజన జరిగింది. దానిని రాను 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 కుల వ్యవస్థగా మార్చి ఈ కులమత తేడాలు పెంచుకున్నారే తప్ప జ్ఞానానికి సర్వము సమానమే, ఏ కులం వారు అయినా ఏ జ్ఞానమైనా వినవచ్చు అని ప్రస్తుతం మనకు వేద పండితులు అనేక మంది ఆధ్యాత్మిక పరులు తెలియజేస్తున్నారు. కులం అత్యధికమని, మరో కులం అతిహీనమైందని ఎవ్వరు కూడా ఏ దృష్టి పెట్టుకోకూడదు. అందుకోసమే అనేక చట్టాలు తెచ్చి పెంచేలా చేస్తున్నారు. ఇంకా కులం అనేది జ్ఞానానికి కొలమానం కాదు. అతి భేదం అసలే ఉండదు. పంచ వృత్తులు కూడా అంతే. పంచతయ క్లిష్టాక్లిష్ట అని పతంజలి గారు తెలియజేశారు. కానీ వృత్తులు ఒక్కొక్క కులం వారిలో ఒక్కొక్క రకంగా తేడాలు ఉంటాయని ఆయన చెప్పలేదు. పతంజలి మహర్షి అలా చెప్పింటే అసలు జ్ఞానమే అని కాదని అనుకోవచ్చు. ఇక్కడ కుల జాతి వైషమ్యాల ప్రస్తావనే లేనటువంటి ఒక మహాజ్ఞానం ఇది. మానసిక వైజ్ఞానిక శాస్త్రం అని ముందే చెప్పుకున్నాం కదా. కనుక ఈ శాస్త్రాన్ని, జ్ఞానాన్ని వినడానికి కానీ చదవడానికి కానీ అందరూ అర్హత ఉన్నవారే. కుల మత భేదాలు లేవు దీనికి. ఇటువంటి వైషమ్యాలు ఉండేది జ్ఞానం కాదు. పంచభూతాలు అందరికి సమానంగా అందిస్తున్నప్పుడు కూడా అందరికి సమానంగానే ఉంటుంది కదా. అయితే ఆలోచించాలి. దాని వైపు మనం శ్రద్ధ, వినయం, విధేయత ఇవన్నీ చూపాలి. అహం మనసులో పెట్టుకొని మాట్లాడుకున్నామంటే అహంకారము, నాదే ఎక్కువ జ్ఞానము, ఆ వారి జ్ఞానం తక్కువ, నేనే జ్ఞానవంతుణ్ణి అని ప్రతి ఒక్కరు చెప్పుకుంటూ దాంభికాలు చెప్పుకుంటూ ఉంటారు. అటువంటి దాంభికాలు చెప్పుకునే వారు ఎప్పుడు కూడా నిజమైన గురువులు కారు. స్మృతి అనేది కూడా అందరికీ ఒకటే. అందరి కళలు వస్తాయి, అన్ని కులాల వారి కళలు వస్తాయి, అన్ని జాతుల వారి కళలు వస్తాయి. అయితే దైవికమైన కార్యక్రమాలలో ఎక్కువ లీనమైన వారికి, దైవాంశ పరులకు ఆనందకరమైనటువంటి స్వప్నాలు వస్తాయి. అతీతులైతే యోగులకు అసలు ఏ స్వప్నము రాదు. అంటే చిత్తము అనేది నిద్రలో కూడా తన వృత్తిని పనిచేయలేదు.
ఇతర కర్మలతో సంబంధం ఏర్పరచుకొని బాహ్య ప్రపంచంతో అనుబంధాలు ఏర్పరచుకొని చేయరాని కర్మలు చేసుకుంటూ పోతూ ఉంటే కలలు కూడా అదేవిధంగా భయంకరంగా వస్తాయి. ఈ కలలే మన స్మృతి రూపంలో మనల్ని హింసించడం ప్రారంభిస్తాయి. నిద్రలో స్వప్నావస్థ అంటే కళల రూపం ఏర్పడినప్పుడు ఆ స్మృతి అనేది మనకు అంటే రజోతమో గుణం కలిగిన వారికి పీడించే విధంగా వస్తాయి, భ్రాంతులు చేస్తాయి. ఎందుకంటే వారు అజ్ఞానులు. అటువంటి అజ్ఞానులు మరలా ఏం చేస్తారు? అవి పోగొట్టుకోవడానికి ఎవరెవరి దగ్గరకు వెళ్ళి ఏదోదో ఆ శాంతి కర్మలు, ఈ కర్మలు, ఆ కర్మలు చేసుకొని ధనం ఖర్చు పెట్టుకుంటూ జీవిస్తారు తప్ప కర్మల నివృత్తికి తాము ఇప్పటి నుంచైనా పుణ్య కార్యక్రమాలు చేయాలి, సత్కర్మల్లో పాల్గొనాలి, రాబోయే భవిష్యత్తు అన్న బాగుండాలనే ఆలోచన అందరికి ఎవరికి కూడా రాదు. అది అలా వచ్చిందంటే వారు సాత్విక లక్షణాలు కలవారు అని సత్యనిష్టకు తెలియజేసి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.